Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు ఇంట్లోనే హెల్తీగా karam chips ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఈ chips అనేది క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్ లాగా తినడానికి చాలామంది ఇష్టపడతారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారనమాట. అంతేకాకుండా మనము స్కూల్కి స్నాక్స్ లాగా కూడా ఈ చిప్స్ని పెట్టి పంపించవచ్చు చిన్న పిల్లలకి. మనము జర్నీ చేసేటప్పుడు కూడా ఈజీగా క్యారీ చేయవచ్చు. సో ఒకసారి మనం ఈ chips చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి, ఏం చెడిపోవు. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి క్రిస్పీగా. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. chips కోసం ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండేనండి, మీరు బయట సూపర్ మార్కెట్లో తెచ్చుకొని అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ కప్ బియ్యం తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నానో సేమ్ అదే కప్పుతోనే వాటర్ పోసుకోవాలి. తర్వాత దీంట్లోకి వన్ స్పూను ఉప్పు అండ్ హాఫ్ స్పూను పసుపు, వన్ హాఫ్ స్పూను ధనియాల పిండి, వన్ స్పూను కారం అండ్ వన్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్లు నువ్వులు, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అండ్ చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వన్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ మీ అవైలబుల్ని బట్టి వేసుకోండి. నేను ఇంట్లో నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల మీకు chips అనేది క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తర్వాత ఈ వాటర్ మొత్తం బాయిల్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం పిండి తీసి పక్కన పెట్టుకున్నాము కదా, ఆ పిండి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేయకుండా మొత్తం ఒకటేసారి వేస్తే మీకు ఉండ కట్టేస్తుంది అనమాట. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకోండి బాగా. ఈ వాటర్లోకి పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గడం వల్ల మీకు పచ్చి స్మెల్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఈ పిండి మొత్తం మిక్సింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. పిండి కొంచెం చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చె వా చెయ్యి అనేది వాటర్లో తడుపుకొని ఇలా మన పూరీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం జోరుగా అయినా కూడా మీకు chips అనేది ఆయిల్ పీల్చేస్తాయండి, జాగ్రత్త. కొంచెం కొంచెం మీకు ఇలా మెత్తగా బాగా కలుపుకోండి. అందువల్ల మీకు ఇప్పుడు కొంచెం వాటరు అవసరం ఉండదు, మ్యాక్సిమము అవసరమైతే కొంచెం లైట్గా చెయ్యి తడుపుకొని పిండి అనేది ఇలా గట్టిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కవర్ చేస్తూ ఒక మూత కానీ అండ్ లేకపోతే ఒక క్లాత్తో కానీ కవర్ చేయాలి. ఇలా తడి క్లాత్తో కవర్ చేయడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాము. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్లాత్ తీసేసి మళ్ళీ ఒకసారి టూ మినిట్స్ బాగా కలపాలి. మన చపాతి ముద్ద కన్నా కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని క్లాత్ కప్పేసి మళ్ళీ పక్కన పెట్టుకుందాము. ఈ చపాతీ ముద్దను అనేది ఇలా తీసుకొని పొడి పిండితో చేసుకోవాలండి. ఎక్కువ క్రష్ చేయొద్దు. మీరు ఎక్కువ క్రష్ చేసి రుద్దితే మీకు ఇరిగిపోతుందన్నమాట. సో కొంచెం స్మూత్గా చేయడం వల్ల మీకు ఇలా రౌండ్గా వస్తుంది. సైడ్స్కి ఇలా పగిలినట్టు వస్తుందండి. రా కార్నర్స్కి ఇలా పగిలినా కూడా ప్రాబ్లం లేదు. ఇలా కొంచెం పొడిపిండి యాడ్ చేసుకుంటూ రుద్దుకోవాలి మీకు రొటేట్ అయ్యే విధంగా. మీరు తిప్పి మాత్రం వేయొద్దండి, తిప్పి వేస్తే ఇరిగిపోతుంది. ఇలా కొంచెం ఒకటే యాంగిల్లోనే రొటేట్ చేసుకుంటూ రుద్దుకోవాలి. ఇలా కొంచెం పలచా, మరీ పలచా కాకుండా మరీ దుడ్డుగా కాకుండా ఇలా చేసుకోవాలన్నమాట నేను చూపించే విధంగా. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నది మొత్తము ఒక ఫోర్ సైడ్స్ చాకుతో కానీ పిజ్జా కట్టర్తో కానీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం తీసేసి తీసేసుకోవాలి ఫోర్ సైడ్స్. ఈ పిండి ఏం వేస్ట్ అవ్వదండి, మళ్ళీ నెక్స్ట్ టైం చేసేదా పిండిలో కలిపేసుకొని చేసుకోవచ్చు అనమాట, ముద్దలాగా చేసుకొని. సో మీకు పిండి వేస్ట్ అవ్వకుండా ఇలా పక్క తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకొక హ్యాండ్ సహాయంతో ఇలా సపోర్ట్ తీసుకుంటూ కట్ చేస్తున్నాను. మీరు ఇలా సపోర్ట్ తీసుకోకపోతే పిండి ఈ కట్ చేసేటప్పుడు కదులుతుందనమాట, అప్పుడు షేప్ అనేది షేడ్ అవుతుంది. ఇలా ఇంకొక ఫింగర్తో ఇలా హ్యాండ్తో ఇలా సపోర్ట్ తీసుకొని కట్ చేసుకొని, మీరు స్క్వేర్ షేప్ కావాలంటే మరి పొడుగా కట్ చేసిన తర్వాత మళ్ళీ అడ్డంగా కట్ చేయండి. నేను డైమండ్ షేప్ కావాలి అనేసి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఎగ్జాక్ట్గా డైమండ్ షేప్ వచ్చిందనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. మీకు నచ్చిన షేప్స్లలో చేసుకోవచ్చు. ఇలా మిగతా ఉన్న పిండి కూడా చేసుకొని కట్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత వన్ బై వన్ అన్నీ మొత్తం మనం చేసుకునేటివన్నీ వేసుకోవాలండి, ఆయిల్కి సరిపోయేవిని. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపద్దు, వెంటనే కదిపితే మీకు షేప్ అనేది షేడ్ అవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మాత్రమే కలపాలి. ఇలా కలుపుకొని బాగా రెడ్గా కాల్చుకోవాలి. సరిగ్గా కాలకపోతే మరి మెత్తగా వస్తాయండి. బాగా రెడ్గా కాలేంత వరకు కాల్చుకొని తీసి పక్కన పెట్టుకుందాము. సో ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ మిగతా ఉన్న చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం వేసుకొని కాల్చుకోవడమే. చాలా ఈజీ అండి. వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.